Hello hi friends, welcome to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది రోజుదనమాట. సో ఇప్పటికే 2 డేస్ అయిపోయింది కదా. రోజు తప్పించి రోజైనా ఒక వ్లాగ్ పెడదామనేసి అనుకుంటున్నాను. కాబట్టి ఇక పైనుండి రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఆల్రెడీ చాలా వీడియోస్ రికార్డ్ చేస్తూ ఉన్నాను. సో వీలైనంత వరకు పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ మీరు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి వ్లాగ్స్కి, నేను ఇంకా కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నాను కదా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను రోజు కాకపోయినా రోజు తప్పించి రోజు ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఉగాది రోజు సండే కదా, మళ్ళీ సోమవారం నుండి లాస్ట్ స్కూల్ ఉంటుందేమో అని ఎర్లీ మార్నింగే ఫస్ట్ బట్టలు అయితే ఉతికేస్తున్నాను అనమాట. ఉతికేసి ఆరబెట్టేస్తే సాయంత్రం కల్లా ఆరిపోతే మళ్ళీ రేపటి స్కూల్ కనేసి. కాకపోతే సోమవారం కూడా స్కూల్ లేదంట. నాకు ఆ రోజు పొద్దున్న లేచే వరకు తెలియలేదు స్కూల్ లేదనేసి. ఇంకా వంట అయితే మా అత్త వంట చేస్తుంది అనమాట. ఇంకా నేను బట్టల పని చూసుకుంటున్నాను, బట్టలు అయితే ఉతికేస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే బాగుంటుంది, వీలైనంత వరకు పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి సజెషన్లోకి వెళ్తుంది, వ్యూస్ పెరుగుతాయి అన్నమాట. సజెషన్లోకి వెళ్తే ఎవరికైనా నచ్చితే మీలాగా ఎవరైనా ఓపెన్ చేసి చూస్తారు కదా, సో వ్యూ అనేది పెరుగుతుంది అనమాట. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలా అడిగినా ఇబ్బందేనండి బాబు, ఎందుకంటారా లాస్ట్ టైం ఒక మెసేజ్ వచ్చింది యూట్యూబ్ బెగ్గర్స్ అనేసి. నేను దాని గురించి వీడియో కూడా చేస్తానులేండి. కాకపోతే ఇలా పదే పదే అడుగుతుంటే వాళ్ళు అలానే అనుకుంటారేమో, యూట్యూబ్లో లైక్స్ షేర్స్ సబ్స్క్రైబర్స్ అడుక్కుంటున్నారు అనేసి వస్తుంటుంది అనమాట కామెంట్స్. అయినా నచ్చి చూసే వాళ్ళకి లేని బాధ, నచ్చకుండా ఏదో కామెంట్ పెట్టడానికి మాత్రమే వీడియోస్ చూస్తుంటారు వాళ్ళు, ఎందుకో నాకైతే అర్థం కాదు. చాలామంది చూసే వాళ్ళకి నచ్చుతుంది కదా, అండ్ అప్పుడు ఎందుకు అలాంటి కామెంట్స్ పెడతారు?
లాస్య లంగా జాకెట్ వేసుకుంది. నేను ఇంతకు ముందు 300కి శారీ తీసుకున్నాను కదా, ఆ శారీ అనమాట. చీర అయితే చూడడానికి బాగానే ఉంది, కానీ మొత్తం ఒకసారి వేసాను ఈ డ్రెస్, మొత్తం మడత మడతలు అయిపోయింది. ఐరన్ కూడా చేయలేదు, అలా వేసాను. వెనక్కి కొంచెం. అది ఇంతకు ముందు లోపల బ్లౌజ్లా స్టిచ్ చేశాను, కానీ ఇప్పుడు కట్ చేసి మళ్ళీ నార్మల్ స్కర్ట్ చేశాను. బాగుంది ఇప్పుడు, ఇప్పుడు బాగుంది. ఇంతకు ముందు బాగాలేదు, ఇప్పుడు బాగుంది. ఇంకా లాస్ట్కి స్నానం చేపించేసి నేను కూడా స్నానం చేస్తాను. చేసిన తర్వాత రెడీ అవుతున్నాం అనమాట. ఇప్పటికీ చాలా టైం అయిపోయింది. పూజ ఏదైనా 10 గంటల లోపు చేసుకుంటేనే బాగుంటుంది కదా. సో నాకు ఎందుకో ఈరోజు అలా దేవుడి ముందు కూర్చోవాలనిపించింది. మనసు కూడా ఏం బాగోలేదు. ఇంకా అందుకని చెప్పి మా అత్త వాళ్ళు ఆల్రెడీ పూజ చేసి అన్నీ చేస్తారు, మేమే లేట్ అయిపోయామన్నమాట. ఇంకా మేము కూడా ఇప్పుడు రెడీ అయిపోయిన తర్వాత, రెడీ అంటే ఏం లేదు, ఈరోజు అయినా కొంచెం నీట్గా ఉందామనేసి. అంటే నీట్గా అంటే ఏంటంటే, మొన్న ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది, ప్రేమతోనే పెట్టిందిలేండి, ఎందుకంటే ఆ కామెంట్ చూస్తే అర్థమైంది. ఏంటక్క ఎప్పుడు చూసినా జిడ్డు మొహం వేసుకొని ఉంటావు, రెడీ అవ్వవెందుకు అనేసి అడిగింది అనమాట. మొహంలో అస్సలు కళ ఉండదు అనేసి అంది. సో ఆ అక్క అని అడిగింది కాబట్టి మామూలు ప్రేమతోనే అడిగింది అనేసి అనుకుంటున్నాను. నాకెందుకో అస్తమానం హెవీగా రెడీ అవ్వడం ఇష్టం ఉండదు అనమాట. నేను ఎలా ఉంటే అలానే వీడియోస్లో కనిపిస్తాను. పర్టికులర్గా రెడీ అయ్యి మేకప్ వేసుకొని మంచి డ్రెస్ వేసుకొని వీడియోలో కనిపించాలి అని ఉండదు, కానీ అలా చేస్తేనే మంచిది, కొంచెం నీట్గా కనిపిస్తాం. కాకపోతే నాకు అంత టైం లేదు, మంచిగా రెడీ అవ్వి వీడియోస్ కోసం ప్రిపేర్ అయ్యేంత టైం లేదు. కాబట్టి నేను ఎలా ఉంటే అలానే, అది కూడా ప్లస్ నేను నార్మల్గా కూడా నేను అంత రెడీ అవ్వను అనమాట. సో కాబట్టి ఏ జిడ్డు ఫేస్ ఉంటే ఆ జిడ్డు ఫేస్తోనే వీడియోలోకి వచ్చేస్తాను. వాళ్ళకి అలా అనిపించడంలో తప్పులేదు. నేను మ్యాక్సిమం అద్దం చూసుకోవడం కూడా చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి అద్దం చూసుకుంటాను. అందుకే ఒక్కొక్కసారి బొట్టు కూడా ఉండదు, అది తప్పే, నేనే ఒప్పుకుంటున్నాను అలా ఉండకూడదని. కాకపోతే ఎందుకో నాకు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట అలా, అంతే. ఇంకా నేను లాస్య అయితే పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. కాసేపు అలా కూర్చున్నాను దేవుడి ముందు. లాస్య వచ్చేసి ఒక దేవుడి పాట వచ్చనమాట, స్కూల్లో నేర్పిస్తూ ఉంటారు. అక్కడ పూజ చేసేటప్పుడు స్కూల్లో కూడా రోజు పూజ చేస్తారు, అప్పుడు పాటలు పాడతారు. ఆ పాట అయితే ఒక పాట బాగా పాడుతుంది. అది పాడమ్మా వీడియో తీస్తానంటే నేను పాడను అనేసి అంది. సరే మనసులో అయినా పాడు అనేసి అన్నాను, ఎందుకంటే పర్టికులర్గా దేవుని ఎలా పూజించాలో నాకు తెలీదు. సో అందుకు ఇంకా ఉగాది పచ్చడి అయితే చేస్తారనమాట, మా అత్త వాళ్ళే చేస్తారు. మేమైతే ఇలా చేసుకుంటాం, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు. మళ్ళీ ఇలా ఉందేంటి అలా ఉందేంటి అని మాత్రం అడగొద్దు. ఇంకా పూజ చేసేసుకున్న తర్వాత ప్రసాదం అయితే తింటున్నాము ఉగాది పచ్చడి. లాస్ట్ కూడా కళ్ళకు అత్తుకొని మరీ తింటుంది, ఇంకా నేను కూడా తింటున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ చేసేదానికన్నా ఈ ఇయర్ బాగుంది ఎందుకో. లాస్ట్ అయితే ఇంకా 3-4 టైమ్స్ తినేసింది అనమాట. మాటి మాటికి కావాలి మాటి మాటికి కావాలని అడిగి మొత్తానికి అయితే తినేసింది బాగానే. ఇంకా చాలా టైం అయిపోయింది ఇప్పటికే అని చెప్పి ఇంకా అన్నం అయితే వడ్డించుకున్నాను. టమాటా పచ్చడి అయితే చేసింది అనమాట. టమాటాలు బాగా పడిపోయాయి కదా, రోజు రోజు తప్పించి రోజు టమాటా పచ్చడి, టమాటా చట్నీ అదే ఉంటుంది ఇంటికి. చాలా మంది అన్ని టమాటాలు ఉన్నాయి కదక్క, నిలవ పచ్చడి పెట్టేసుకోండి, లేదంటే నిలవ పచ్చడి పెట్టి అమ్మేసేయండి అనేసి అన్నారు. నాకు ఆ పచ్చడి చేయడం రాదు. పైగా ఒకవేళ ట్రై చేసినా కూడా అటర్ ఫ్లాప్ అయితే ఇంకా ఎందుకు పనికి రాకుండా పోద్ది కదా. టమాటాలు అన్నీ కూడా మా అత్త వచ్చేసి ఊర్లో వాళ్ళకి కొంచెం కొంచెంగా ఇచ్చేసింది అనమాట. మామూలుగా కొందరికి, ఇంకా తెలిసిన వాళ్ళందరికీ కూడా పనిచేసింది. ఇంకా అది ఒక్కసారే కాదండి నేను చూపించినప్పుడుది, దాని తర్వాత 4 టైమ్స్ తట్టలతో పాటు తెచ్చారనమాట. ఇంకా లాస్ట్ది వచ్చేసి ఒక తట్ట పళ్ళు ఉంటా ఉన్న బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూసారా. ఇంకో రోజు వెళ్ళి దాన్ని నిండుగా ఏరుకొని వస్తే అది వచ్చేసి 400కి అమ్మేశారు. అవతలూరులో వాళ్ళే అందరూ కలిపి 400కి తీసుకున్నారు. ఇంకా మొత్తానికి అయితే టమాటాలు అయిపోయాయి అనమాట. నేను వచ్చేసి ఇంకా మళ్ళీ మా ఆయన పనిలోకి వెళ్ళారు. ఉగాది రోజు కూడా పండగ ఏం చేసుకోకుండానే పనిలోకి వెళ్ళిపోయారు. మా వల్ల మ్యాక్సిమం బయట పనులకి వెళ్ళట్లేదు ఈ మధ్య. లాస్య వీడియో కోసం ఇవన్నీ సిద్ధం చేశాను అనమాట. ఇప్పుడు మనం అనుకుంటాం కానీ ఏ పని ఈజీ కాదండి బాబు. ఇవన్నీ కడిగి సర్దుకొని అన్నీ దగ్గర పెట్టుకోవడానికి చాలా కష్టం. హాయ్ చెప్పు లాస్య. ఇంకా లాస్యని మళ్ళీ కాకా పట్టాలి. బొట్టెట్టుకురాయే, బొట్టలేదు లాస్య. పొయ్యి అన్నీ రెడీ చేసుకున్నాం. ఇప్పుడైతే షార్ట్సే పెడతాను. లాస్య ఛానల్లోకి వెళ్ళి చూడండి. నీ ఛానల్ నేమ్ ఏంటమ్మా?
Lasya mini cooking vlogs.
Very good. Lasya mini cooking and vlogs Lasya channel. ఈ వీడియో ఇప్పుడు తీసే వీడియోస్ అయితే లాస్య ఛానల్లో పెడతాను, దాంట్లోకి వెళ్ళి చూడండి, ఓకేనా? వీలైతే లింక్ కూడా పెడతాను. ఇంకా లాస్య అయితే బింగో తింటుంది. ఇప్పుడు స్టార్ట్ చేయాలి. వర్షం కూడా వర్షం వచ్చేలా ఉంది. బట్టలు అవన్నీ మళ్ళీ వర్షం స్టార్ట్ అయితే మళ్ళీ ఇంటికి పరుగులు తీయాలి. ఇప్పుడైతే తొందరగా ఒక 2-3 షార్ట్స్ తీసేసి ఇదైతే ఆపేస్తాను. బాయ్ చెప్పే. మళ్ళీ కందులు మళ్ళీ ఇసరాలి. 4 కేజీలు కందులు, అదే కందిపప్పు ఉంటుంది కదా, అది ఆర్డర్ వచ్చింది, అవి ఇసరాలి. చాలా పని ఉంది ఇది అయిపోతే. ఓకే, స్టార్ట్ చేద్దామా?
ఇది నాన్న, ఇది అమ్మ.
బొమ్మ అక్కడ అడ్డు లేదు, బొమ్మ.
ఏది ఒకటి పసుపుదే.
లాస్ట్ వీడియోస్ తీసిన తర్వాత ఇంకా చెప్పాను కదా కందులు ఇసిరాలనేసి, కొండ కందులు అనమాట. అవైతే ఇసురుతున్నాను. ఎండ అయితే ఇంకా ఎండ ఉంది, కొంచెం మబ్బులా వేసి ఎండ కాస్తుంది అనమాట. నేను ఇంకా ఇలా ఇసురుతున్నప్పుడు మన సబ్స్క్రైబర్స్ వచ్చారు పాడేరు నుండి. చాలా వీడియోస్లో చెప్పాను కదా ఉమక్క అనేసి, సో వాళ్ళు వచ్చారనమాట. అండ్ ఇది కూడా కొంచెం చల్లబడిపోయింది, కందులు కూడా అసలు నలగలేదనమాట. ఇంకా అలా అని చెప్పి ట్రై చేశాను కొంచెం విసరడానికి. అలా మెత్తబడిపోతే ఏంటంటే పప్పు అవ్వకుండా సాగిపోయినట్టు అయిపోద్ది అనమాట పప్పు అంతా కూడా. ఇంకా అలా అని చెప్పి ఇది కూడా అక్క వాళ్ళు రాగానే ఇంకా ఆపేసి కలిగైతే టీ పెట్టించి ఇంకా ఇవన్నీ చక్క పెట్టేశాను. రేపు మళ్ళీ ఇది కొంచెం వేపి ఆ తర్వాత పప్పు చేయాలి.
వీడియో తీసుకుంటూ డిస్టర్బ్ చేసినట్టు.
పర్లేదులే, బాగున్నావా?
బాగున్నాను అక్క, బాగున్నారా?
బాగా కలర్ వచ్చినట్టుంది. ఎక్కడున్నావు?
బాగా కలర్ వస్తుంది.
కాలేజ్ వాటర్ పడినట్టుంది. ఎక్కడ? వైజాగ్?
శ్రీకాకుళం వాటర్ పడింది.
వీడియో కంటిన్యూ అవుతున్నట్టు. ఇంకా అక్క వాళ్ళు అయితే కాఫీ పొడి కావాలనేసి వచ్చారనమాట. ఇంకా వాళ్ళకైతే టీ పెట్టిచ్చేసాను. టీ పెట్టించిన తర్వాత కాసేపు మాట్లాడేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు ఇంటికైతే.
పని
ఇదైతే లాస్ట్ చిక్కుడుకాయలు అనమాట. గాలి అయితే ఇప్పుడు వస్తుంది సాయంత్రం వేళ. ఈ చిక్కుడుకాయలు అయితే ఏరుకుందాం. చిక్కుడుకాయలు తిని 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 బోర్ కొట్టేసింది. మా తమ్ముడు రోజుకు ఒక సంచితో పాటు తెచ్చేవాడు.
అబ్బా
అవి పెద్ద చిక్కుళ్ళు అనమాట. అవి తిని తిని బోర్ కొట్టేసింది. ఇవి అయితే కొంచెం బాగుంటాయి, అంటే అవి కూడా బాగుంటాయిలేండి. కాకపోతే ఇది కొంచెం ఎండు చేప వేసుకుంటే బాగుంటుంది చిక్కుడుకాయ.
చూడండి,
అగో అక్కడ గుత్తు గుర్తుంది, ఏరుదంతా ఏరు ఏరు.
అవును కదమ్మా, నువ్వు గిన్నె పట్టుకో, నేను వేస్తా.
ఈ పండిపోయిన ఉంచేస్తే మళ్ళీ విత్తనాలకు పనికొస్తాయి అన్నమాట. కాబట్టి మనం లేత వేరేసుకుందాం.
అమ్మా అది ఇవ్వు
ఏంటి
నాకు, ఆ గిన్నె తే.
లాస్ట్ చూడండి ఎలా తయారైంది.
అమ్మా
గిన్నె తీసుకోను.
ఒకసారి రా ఇక్కడ. నేను ఇక్కడ ఎక్కడో ఒక విచిత్రమైన ముక్క చూసా.
ఏం విచిత్రమైన
ఇదిగో ఇక్కడ చూడు.
అదా, నేను ఏదో అనుకున్నాను. కిందనున్న ఏరు, పైన ఉన్నాయి నేను ఏరుతాను. పైన కొమ్మకున్నాయి.
ఇటు నాకు అసలు కిటికీలు పడుతుంది. టమాటీలు కూడా ఏరుదామా?
లే నాన్న వచ్చేలోపు మనం రెడీ అవ్వకపోతే మళ్ళీ తిడతాడు.
ఇదిగో టమాటీలు కూడా, ఓకేనా?
ఓ ఏరే బాబు ఏదో ఒకటి.
అమ్మ పడిపోతుందా? పడిపోద్ది.
నువ్వు అవతల పక్క వెళ్ళాగో అలా గుర్తు ఏరు, లేకపోతే అలా పట్టుకుని నేను ఏరుతాను. ఇందా
రా ఇటు ఎటారా?
ఇక్కడ గుర్తులే లేవు.
అదిగో, ఏ కళ్ళుగుడ్డ నీకు.
ఏది?
అదిగో.
అమ్మ, ఇక్కడ నేను రాంఫలం చెట్టు చూసాను అక్క, చూడు.
ముందు చూస్తా.
అమ్మో, ఇరిగిపోద్ది.
పట్టుకో. పట్టుకో, వీడియో తిను.
అబ్బా.
నువ్వు పనే బద్ధకమే కదా.
నాకు బద్ధకంగా లేదు. ఎందుకు చిక్కుడుకాయలు
ఎవరు వచ్చారు? మామయ్య, మామయ్య, నాన్న చూడు. ఇప్పుడే ఎంత బేగ, ఇప్పుడే ఫోన్ చేసాను.
అది కాపాడే సరస్వతి. ఏమయ్యా నీకునెప్పుడు దండము కృష్ణ తపస్వాధ్యాయ నరత తపస్వీవాసుజనం నారదం పరప్రకృత్య వాల్మీకి ఫోన్ మ్యాచింగ్ సాంప్రదంలోకి గుణవంకచ్చ ధర్మంజ చ కృతన్య చ సత్యవాగీత కృతః చారిచేనా చ కోయుక్త సర్వభూతేషు కోహితుక విద్యాంగస్య మధ్య చ కచ్చ కాపియ దర్శన.
అంతేనా?
అంతే.
దాంట్లో ఏమైనా కలుపుతారేమో, అదేదో వేస్తారంటారు కదా.
సున్నం, అదే వంట సున్నం అంటారు కదా, అన్నంలో వేస్తారు.
పేడ కూడా వేస్తారట.
పేడేస్తాను.
అవునే, వేస్తారు.
ఎలా?
రాదా టూ బెల్లంది చిబాల.
కొన్ని బెల్లాలు ఎందుకు తెల్లగా ఉంటుంది, ఎందుకు నల్లగా ఉంటుంది?
బాగుంది.
ఇవి ఒరిజినల్ కాబట్టి.
అది డూప్లికేటా?
కలర్ వేస్తారు.
బెల్లం కా దీనికి అయ్యారా?
హాయ్.
బాగానే ఉంది కానీ ఐరన్ వాసన.
బెల్లం.
ఓయ్.
ఇదే ఒంట్లో ఎన్ని ఎంత జబ్బు ఉన్నా సరే.
అలాగే.
ఏ ఏ సుత్తి పడేస్తా.
ఓవరాక్షన్ అనమాట.
ఇక నేనైతే కందులు వేపుతున్నాను అనమాట. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అండ్ ఛానల్లో వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends, thank you.